Hi everyone, welcome to J R S jewellery. ఈ వీడియోలో బ్యూటిఫుల్ వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. చాలామంది వెడ్డింగ్ జ్యువెలరీస్తో న్యూ మోడల్స్ ఏమైనా ఉంటే పెట్టండి అంటున్నారనమాట. సో వాళ్ళందరి రిక్వెస్ట్ పైన సిల్వర్ రిప్లికాలో అలాగే జీజే పాలిష్లో కలెక్షన్ అనేది తీసుకొచ్చాను. దాంతో పాటు వెడ్డింగ్ జ్యువెలరీతో పాటు కొన్ని హ్యాండ్మేడ్ జ్యువెలరీ, సింపుల్ జ్యువెలరీ కూడా పెట్టాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా న్యూ డిజైన్స్ అనేది పెడుతూ ఉంటాము అండ్ కలెక్షన్ అంతా కూడా విత్ ప్రైజెస్తో సహా పెడతాం. అండ్ ఒక వీడియోలో టూ హండ్రెడ్కి పైగా మోడల్స్ అనేది పెడతాం అనమాట. అన్నీ కూడా విత్ ప్రైజెస్తో సహా ఉంటాయి అండ్ హోల్సేల్ ప్రైజెస్ ఏ ఉంటాయి అనమాట. అంతేకాదు మన మన ఛానల్లో వీకెండ్ ఆఫర్స్, ఫెస్టివల్స్ ఆఫర్స్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా పెడుతూ ఉంటాము. సో ఆ ఆఫర్స్ని అండ్ ఏవి కూడా మిస్ కాకుండా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా ఫస్ట్ నోటిఫికేషన్స్ వస్తుంది, మీరే చూడొచ్చు. ఇవి వచ్చేసి Victorian pendant with ear rings అండి. మంచి పంప్కిన్ బీడ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఈ హారం చూడండి, గోల్డ్ డిజైన్ అనమాట, గోల్డ్ రిప్లికా డిజైన్. లుక్ కూడా మీకు ఎలా ఉంటుందంటే రియల్ గోల్డ్ నెక్లెస్ లాగా హారంలా ఉంటుందన్నమాట. సో మొత్తం కూడా ఇక్కడ చాలా నీట్గా ఇచ్చేసారు, మామిడి పిందెల్లో వస్తుందన్నమాట. సో గాడ్ మోటివ్ అనేది ఏమీ లేదు చూసుకోండి. ఇది కూడా మీకు గోల్డ్ డిజైన్ కాపీ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ వస్తుంది దీనికి, పెండెంట్కి, ఇయర్ రింగ్స్కి. అండ్ ఇందులో హారం ఆల్సో అవైలబుల్ అనమాట. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉందన్నమాట. ప్రీమియం నక్షి పాలిష్ అనమాట. సో ఇక్కడ రియల్ పిక్ చూడండి, ఇది నెక్లెస్ రియల్ పిక్ అనమాట. మీకు క్వాలిటీ కూడా అర్థమైపోతుంది ఇక్కడ. ఇక్కడ ఇది వచ్చేసి హారం ఉందని చెప్పాను కదండి, హారం అనమాట. హారం ప్రైస్ వచ్చేసి వచ్చేసి మీకు thirteen ninety nine, only thirteen ninety nine అండి. Thirteen nine thirteen ninety nine అనమాట. ఇది వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి. అంటే మీకు వన్ స్టోన్ వన్ బై వన్గా వస్తుంది అనమాట. మనకు లక్ష్మీదేవి అమ్మవారి ఆ మోటివ్తో ఇలా వస్తుంది, మళ్ళీ స్టోన్ వస్తుంది అనమాట. వన్ బై వన్గా ఇలా వస్తుంది. అండ్ సింపుల్గా ఉంటుందండి, వేర్ చేసినప్పుడు కూడా చిన్న చిన్న ఒకేషన్స్కి వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి చూడండి. అండ్ ప్రీమియం నక్షి క్వాలిటీలో వస్తుందన్నమాట. సో దీనికైతే ఇది వచ్చేసి మీకు హ్యాండ్మేడ్ అండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందన్నమాట. ఓన్లీ నైన్ ఫిఫ్టీ సీజర్ బిట్స్లో కస్టమైజ్ చేసింది. సీజర్ అండ్ స్వరక్సీ పర్ల్, స్వరక్సీ పర్ల్ అండ్ ప్రీమియం కట్టుతీగ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. పిక్ కూడా ఒకసారి చూసేయండి. అండ్ టూ స్టెప్స్తో వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ స్వరక్సీ పర్ల్ అండ్ మీకు పంకిన్, స్ట్రాబెర్రీ పంకిన్స్లో కస్టమైజ్ చేసింది అనమాట. కింద వచ్చేసి ఇలా నక్షి బాల్స్ ఇచ్చేసాము. అండ్ ఇది కూడా మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇది బీడ్స్ హారం అండి, ఇది కూడా మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందన్నమాట. మీకు గణేష్ ఐడిల్తో ఇలా పెండెంట్ విక్టోరియన్ పాలిష్లో వస్తుందన్నమాట. ఓన్లీ టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. ఇంకొక బ్యూట్ బ్యూటిఫుల్ బీడ్స్ హారం అయితే చూద్దాం. త్రీ స్టెప్స్ వస్తాయి అనమాట. సో లాస్ట్ టైం నేను ఇది చాలా కలర్స్లో పెట్టాను, అప్పుడు చాలా కొంచెం ప్రైస్ కూడా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే ప్రైస్ చాలా లెస్ ప్రైస్లో ఉంది. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ నైంటీ నైన్, Sorry eight ninety nine eight nine eight ninety nine అనమాట. And my beautiful favourite set. And చాలామంది ఈ జడావు కుందన్ ఫ్రెండ్స్ లవర్స్ అయితే ఉన్నారనమాట. ఎందుకంటే మన ఛానల్లో ఇది ఫస్ట్ టైం కాదు, త్రీ టైమ్స్ పెట్టాము. త్రీ టైమ్స్ కూడా చాలా డిమాండ్గా సోల్డ్ అయిపోయాయి అనమాట. మళ్ళీ రీస్టాక్ ఎప్పుడవుతుంది అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడైతే రీస్టాక్ అయిందండి వితౌట్ ఇయర్ రింగ్స్తో. వితౌట్ ఇయర్ రింగ్స్తో లాస్ట్ టైం మనం విత్ ఇయర్ రింగ్స్తో పెట్టాం, బట్ ఇప్పుడైతే వితౌట్ ఇయర్ రింగ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు మల్టీ కలర్ బీడ్స్తో అండ్ నామాల నామాల పెండెంట్ అనమాట. త్రీ నామాల పెండెంట్, కింద వచ్చేసి పర్ల్ వస్తుంది. అండ్ ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. జడావు కుందన్ నెక్లెస్. నార్మల్గా జడావు కుందన్ నెక్లెస్ అంటే చాలామంది చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది అని అనుకుంటారు, బట్ చాలా వేసుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అండ్ చాలా ట్రెండ్లో ఉందన్నమాట. మన దగ్గర వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ జడావు కుందన్ పెండెంట్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ హారం అండి. మీకు ఇది వచ్చేసి విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. మీకు స్వెరెక్సీ అలాగే స్ట్రాబెర్రీ పంకిన్స్ అనమాట. మిడిల్లో మనకు కృష్ణుడు ఉంటారు ఫ్లూ ఫ్లూట్ వాయిస్తూ ఇలా. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, కొరల్స్ నెక్లెస్ అనమాట. టూ స్టెప్స్ వస్తుంది మీకు. ప్రీమియం కట్టుతీగ అలాగే నక్షి బాల్స్తో వస్తుంది అనమాట. The with ear rings వస్తాయి, అంటే స్టడ్స్ వస్తాయి అనమాట ఎలిఫెంట్ డిజైన్లో. చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ సెట్ అనమాట. పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. మీకు ప్రీమియం క్వాలిటీ వస్తుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. అండ్ స్టోన్స్ అంతా కూడా మొదలైన స్టోన్స్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇంచెస్లో బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. పోల్కీస్, ఇదంతా కూడా పోల్కీస్ టూ టైప్స్లో ఉన్నాయన్నమాట. సో మీకు బటర్ఫ్లైస్లో కావాలంటే తీసుకోవచ్చు, ఫ్లవర్ డిజైన్లో కావాలంటే తీసుకోవచ్చు, ఏదైనా సరే five fifty rupees only. And studs అండి, స్వరక్సీ అండ్ క్వరల్స్లో కస్టమైజ్ చేసిందనమాట. ఇందులో టూ టైప్స్ ఉన్నాయి మీకు, లక్ష్మీదేవి అమ్మవారి అలాగే రామ్ పరివార్లో. స్క్రూ బ్యాగ్తో వస్తాయండి. కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి, చూసుకొని తీసుకోండి. బిగ్ సైజ్ అని చెప్పాను మీకు, ఎలా ఏ సైజ్ కావాలనేది అడిగి అన్ని డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కంటిలో న్యూ డిజైన్ అండి ఇది. కంటిలో మొత్తం కూడా మీకు స్టడ్స్ వచ్చాయి. ఇప్పుడు గర్వ ఇప్పుడు దాండియా అవి ఆడతారు కదా, సో వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుందన్నమాట. ఇది చాలా గ్రాండ్గా ఉంటుందండి. మొత్తం కంటి అంతా కూడా వచ్చి మీకు ఎనామిల్ డిజైన్ వచ్చి విక్టోరియన్ పాలిష్ అనేది వస్తుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, అందుకే మనకు ఆ కాస్ట్ అనేది పడుతుందన్నమాట. సో జీజే పాలిష్లో కొన్ని బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అయితే చూద్దాము. మీరు చూస్తుంది వచ్చేసి నెక్లెస్ అనమాట. కొంచెం గ్రాండ్గా ఉంటుంది ఇలా. ఇంకా ఇందులో మీకు కాంబోలో కావాలన్నా తీసుకోవచ్చు, లాంగ్ కావాలన్నా తీసుకోవచ్చు. మ్యాచింగ్ వచ్చేసి మీకు దీనికి జుమ్కాస్ అయితే వచ్చాయి, కొన్నిటికి కొన్నిటికి ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. ఓవరాల్గా గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేదు, ఇలా ఉంటుంది సెట్ అంతా కూడా. పికాక్ డిజైన్ అనేది ఇచ్చేసారు. సో ఇది డైమండ్ రిప్లికా కాదు, జీజే పోలిష్ అండి.
G J polish. So diamond replica అయితే నేను డైమండ్ రిప్లికా అనే చెప్తాను. ఇది జీజే పాలిషింగ్ అనేది వస్తుందన్నమాట. అంటే జీజే పాలిష్లో కూడా వైట్ అనుకుంటున్నారు చాలామంది, సిల్వర్ పాలిష్ అని. సిల్వర్ పాలిష్ కాదండి, గోల్డే, గోల్డ్ పాలిష్లోనే ఉంటుంది. కాకపోతే సిల్వర్ సిల్వర్ పాలిష్ ఏం కాదు, వైట్ ఏమి ఉండదు, గోల్డ్ ఉంటుందన్నమాట. గోల్డ్ పాలిషే ఉంటుంది జీజే పాలిష్లో. అంటే కొన్ని సిల్వర్ పాలిష్లో ఉంటాయి, అలా కాదండి. కాంబో అనమాట. కాంబో తీసుకోవాలంటే కాంబో తీసుకోవచ్చు మీరు. Seven thousand five hundred and fifty rupees పడుతుంది ఈ సెట్ అంతా కూడా మీకు. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది పెట్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి చూడండి సింపుల్ హారం అండి, eight nine seven ninety nine seven ninety nine real pick అనేది ఇక్కడ చూసుకోండి, ఇలా ఉంటుంది. మొత్తం పర్ల్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. ప్రీమియం సీజర్స్ అనేది వస్తాయి మనకు. నెక్లెస్ నెక్లెస్ కావాలంటే సిక్స్ నైంటీ నైన్ అండి. మీకు నెక్లెస్ కావాలంటే నెక్లెస్, హారం కావాలంటే హారం తీసుకోండి. లేదు బోత్ రెండు తీసుకుంటామంటే మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది అనమాట. సో నెక్లెస్ అండి, మీకు ఈ నెక్లెస్ చూసుకోండి. అన్నిటి ఇప్పుడు చాలా అన్నిటికీ కామన్గా పెట్టిందే పెడుతున్నారేమో అనుకుంటారు, బట్ ఇక్కడ కామన్గా అన్నిటికీ వస్తుంది అంటే కొరల్స్ కొరల్స్ అండ్ ఎమరాల్డ్స్ అనేది అన్ని ప్రతి నెక్లెస్కి కామన్గా వస్తున్నాయి. బట్ డిజైన్ అనేది చేంజ్ ఉంది. సో ఇది పెట్టిందే పెట్టడం కాదండి, ఇది న్యూ డిజైన్స్ అనమాట. సో కొరల్స్ అనేది కామన్గా అన్ని ఇప్పుడు అన్ని సిల్వర్ రెప్లికాకి అన్నిటికీ వస్తున్నాయి అనమాట. అయితే చూడండి, ఇది డైమండ్ రిప్లికా అండి. మీకు కంటి చైన్ వస్తుంది ఇలా విత్ ఇయర్ రింగ్స్. ఇవి జడావు కుందన్ హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. Seven ninety nine seven ninety nine free shipping అనమాట, హ్యాండ్మేడ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా మీకు diamond replica pendant with ear rings అనమాట. కంటి చైన్ మీకు టూ షేడ్స్లో వస్తుంది, గోల్డ్లో సిల్వర్లో. అండ్ ఇది చూడండి, ఇది కూడా మీకు గోల్డ్ రిప్లికా ఇయర్ రింగ్స్ అనమాట. జుమ్కాసు సిక్స్ నైంటీ నైన్ అండి, సిక్స్ నైంటీ నైన్ ఓన్లీ. గోల్డ్ లానే ఉంటాయండి, లుక్ కూడా మీకు గోల్డ్ లానే ఉంటాయి. అయితే చూడండి, మీకు కెంపు స్టోన్తో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్, మనకు లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్ ఉంటుంది. టూ త్రీ త్రీ చైన్స్ ఉంటాయి అన్నమాట, త్రీ లేయర్స్ చైన్స్ ఉంటుంది. అండ్ చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లాక్ బెడ్ చైన్ లెంత్ వచ్చేసి ట్వంటీ టూ వరకు ఉంటుంది అనమాట. ఈ బ్యూటిఫుల్ చైన్ చూడండి విత్ ఇయర్ రింగ్స్. ఇది కూడా మీకు హ్యాండ్మేడ్ అనమాట. కిడ్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వర్కింగ్ ఉమెన్ అయితే ఆఫీస్ వేర్కైనా పెట్టుకోవచ్చు అనమాట, వేసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి, ఇది కూడా మీకు గోల్డ్ రిప్లికా అనమాట. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. మీ దగ్గర బీడ్స్ ఉంటే గోల్డ్ చైన్లోకి వేసుకోవచ్చు, డిటాచబుల్ ఉంటుంది. సో ఎంత లావు బీడ్ అయినా వేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మీకు కంటిలో కెంపు లక్ష్మీదేవి అమ్మవారి హెవీ పెండెంట్ వస్తుందన్నమాట. ఇయర్ రింగ్స్ అనేవి ఇలా ఉంటాయి, మీకు జుమ్కాస్ అనేవి వచ్చాయి. పైన వచ్చేసి ఇలా అమ్మవారి డిజైన్ ఉంటుంది, కింద వచ్చేసి జుమ్కా అనేది వస్తుందన్నమాట. సో ఈ టైప్లో కూడా మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి కంటి చైన్స్. అండ్ ఇది చూడండి బ్లా హిప్ బెల్ట్ అనమాట. సైజెస్ అనేది వచ్చేసి ఎంత జంబో సైజ్ వరకు వాళ్ళకైనా సరిపోతుందండి. మేము అంటే నాకు రెగ్యులర్గా చెప్తున్న వాళ్ళు ఏంటంటే మేము కొంచెం లావుగా ఉంటామండి, మాకు సరిపోతుందా లేదా అంటున్నారు అనమాట. సో అడ్జస్టబుల్ కాబట్టి వచ్చేస్తుందండి. అండ్ ఇది చూడండి బ్యూటిఫుల్, ఇది కూడా మీకు గాడ్ ఇందాక మనం గాడ్ మోటివ్తో చూసాం, అంటే లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. దీనికి ఏమి గాడ్ మోటివ్స్ అనేది ఏం లేదు, చూసుకోండి. అంటే నేను కామన్గా అంటే ఇది ఇందాక చూపించారు ఇప్పుడు కూడా చూపిస్తున్నారు అని అనుకుంటారు, అది చూడగానే అలా అనిపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే డిజైన్ కొరల్స్ అండ్ ఇవి ఎమరాల్డ్ బీడ్స్ రావడం వల్ల అలా అనిపిస్తుంది. బట్ డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. మీరు హారం చూసారు, ఇప్పుడు ఇందాక నెక్లెస్ చూసారు, ఇప్పుడు ఇది హారం అనమాట. సో రియల్ పిక్ మొత్తం కూడా కెంపు స్టోన్ అండి, కెంపు స్టోన్ వస్తుంది అనమాట. మంచి మీకు రియల్ కోరల్సే వస్తాయి, తైవాన్ కోరల్సే వస్తాయి అనమాట. మాంగటికా అండి, ఇది కూడా మీకు గోల్డ్ సెట్స్ ఏమైనా ఉంటే దాంట్లో మ్యాచ్ అయిపోయేటట్టు ఉంటుంది. నాకు ఇంకా అడుగుతుందంటే మీకు డల్గా కనిపిస్తే డల్గానే వస్తుంది, బ్రైట్గా కనిపిస్తే బ్రైట్గానే వస్తుంది. ఇక్కడ ఎలా క్వాలిటీ కనిపిస్తుందో మీకు అలానే వస్తుందండి. పిక్లో ఒకలాగా బయట ఒకలాగా అయితే ఉండదన్నమాట. సో ఇది బ్రైట్గా వస్తుందా డల్గా వస్తుందా అని ఇలా కూడా అడుగుతున్నాను అనమాట. ఇక్కడ ఏది కనిపిస్తుంది మీకు చూపిస్తుంది, ఫిల్టర్స్ పెట్టి పిక్స్ తీయడం కాదండి, ఇక్కడ మీకు చూపిస్తుంది రియల్ పిక్సేనమాట. ఇవి వచ్చేసి జడాస్ అండి. ఒక్కొక్క డిజైన్ డిజైన్ని బట్టి ఇక్కడ నేను త్రీ టైప్స్లో పెట్టాను. సో త్రీ టైప్స్లో కూడా డిజైన్ని బట్టి ప్రైస్ అనేది ఇక్కడ మారుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసిన డిజైన్స్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనమాట. మొత్తం అమ్మవారి డిజైన్ అనమాట. మొత్తం అమ్మవారు ఉంటారు మీకు జడ బిళ్ళలు బిళ్ళలుగా ఇక్కడ చూసుకోవచ్చు. రాధాకృష్ణ ఇయర్ రింగ్స్ అండి, న్యూ లంచ్ అనమాట, చాలా బాగుంటాయండి. సో శారీస్ మీదకి సింపుల్ అకేషన్స్కి, సింపుల్గా ఫె ఫెస్టివల్స్కి కానివ్వండి, లేదంటే చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, చిన్న కిటీ పార్టీస్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి చూడండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. కొరల్స్లో వస్తుంది, గోల్డ్ బాల్స్లో వస్తున్నాయి, మీకు పర్ల్స్లో, ఫ్లెక్సీ పర్ల్స్తో వస్తుంది అనమాట. మొత్తం కూడా మీకు ఫోర్ కలర్స్ అంటే ఫోర్ డిజైన్స్లో, డిజైన్స్ ఏముంటుంది ఫోర్ కలర్స్లో అవైలబుల్ అనమాట మీకు. సో ఇలా పర్ల్స్ అండ్ గోల్డ్ బాల్స్తో మీకు మళ్ళీ కొరల్స్ అండ్ బీడ్స్తో ఉందన్నమాట. సో బీడ్స్ సెట్ అండి, ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వరకు ఉంటుంది. Triple nine with jhumkas triple nine అండి, బెస్ట్ ప్రై ప్రైస్ అనమాట. సో ఈ కెంపు గుట్టపూసల నెక్లెస్ చూడండి, ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి, విత్ ఇయర్ రింగ్స్ అండి, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అనమాట. మొత్తం కూడా మీకు కెంపు స్టోన్, ఇది కూడా మీకు హ్యాండ్ మేడ్ అనమాట. కింద కూడా గుట్టపూసలు వచ్చేసాయి. ఇది నవరత్నాల్లో చోకర్ అండి, ఇది కూడా మీకు త్రిబుల్ నైన్ అనమాట. ఇందాక చూసింది థర్టీన్ హండ్రెడ్, ఇది వచ్చేసి మీకు త్రిబుల్ నైన్కి త్రిబుల్ నైన్కి ఇది కూడా మీకు ఏజ్తో సంబంధం లేకుండా కిడ్స్కైనా పెట్టవచ్చు, మనమైనా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి బ్యూటిఫుల్ గోల్డ్ రిప్లికా సెట్ అయితే చూపిస్తానండి. Victorian polish with moissanite stones అనమాట. ఇయర్ రింగ్స్ అనేది ఇలా ఉంటాయి మీకు విక్టోరియన్ పాలిష్లో. అసలు గోల్డ్ అండి, గోల్డ్ లానే ఉంటుంది. ఇప్పుడు గోల్డ్లో కూడా మన విక్టోరియన్ పాలిష్తో చేపించుకుంటున్నాం కదా, సో అలానే ఉంటుంది అనమాట. Life time guarantee.
ఫింగర్ రింగ్స్ అండి, డైమండ్ రిప్లికా ఫింగర్ రింగ్స్ మీకు న్యూలో న్యూగా వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసి సైజెస్ ఎలా అండి ఫింగర్స్ అని అని మీకు అందరికీ డౌట్ రావచ్చు. ఇక్కడ చూసుకోండి, అడ్జస్టబుల్ ఉంటుంది, మీకు అడ్జస్టబుల్ ఉంటుంది కాబట్టి సో మీరు అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్ అండి. ఇది చూసుకోండి, గోల్డ్ కాపీ అనమాట. అసలు చూడడానికి కూడా మీకు గోల్డెన్ కా గోల్డ్ అండ్ డైమండ్ కాపీ అనమాట. మీకు చూడడానికి కూడా ఎలా ఉంటుందంటే మీరు గోల్డ్ అండ్ డైమండ్ కాంబినేషన్లో చేపించుకున్నారేమో అన్నట్టు ఉంటుంది. బ్లాక్ బీడ్స్ కూడా బీడ్స్ కాదండి, డైమండ్స్ వస్తాయి, డైమండ్ కట్లో డైమండ్స్ వస్తాయి అనమాట. అండ్ ఇది చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి విక్టోరియన్ పెండెంట్ వస్తుంది. ఇక్కడ త్రీ లైన్స్ మీకు చంద్రహారం టైపు చైన్ వస్తుంది అనమాట. లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందండి, ట్వంటీ సారీ ట్వంటీ టూ ఉంటుందండి, ట్వంటీ ఫోర్ అంటున్నా ట్వంటీ టూనే ఉంటుందండి, అంటే మిడిల్కి వస్తుంది అనమాట. ఈ నెక్లెస్ చూడండి, థర్టీన్ ఫిఫ్టీకి ఇంత బెస్ట్ ప్రైస్కి మీకు ఎక్కడైనా దొరుకుతుందా? విత్ గాడ్ మోటివ్ లక్ష్మీదేవి అమ్మవారు డిజైను. ఇందులో త్రీ టైప్స్ ఉన్నాయి. మొత్తం కూడా మీకు ఇలా పికాక్ డిజైన్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా ఉండే అండ్ కెంపు స్టోన్ కాంబినేషన్లో మల్టీ కలర్ బీడ్స్తో కూడా ఉందన్నమాట. సో ఇక్కడ మల్టీ కలర్ అంటే ఒకటే కాదండి, రెండు మూడు కలర్స్లో ఉన్నాయి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ రిప్లికా నెక్లెస్ అయితే చూపిస్తానండి. ఇవి వచ్చి రియల్ పోల్కీస్ అండి. పోల్కీస్తో ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ ప్లేటెడ్తో కస్టమైజ్ చేసిందనమాట, విత్ ఇయర్ రింగ్స్ అండి. సో లాస్ట్ టైం ఈ టైప్లో నేను పెట్టాను, దానికి వితౌట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు with ear rings. So colour వచ్చేసి ఇందులో ఈ కలర్ మాత్రమే అవైలబుల్ అంది, ఆరెంజ్ వస్తుందన్నమాట, ఆరెంజ్ కలర్ వస్తుంది. ఈ బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ అండి, ఇది కిడ్స్ హిప్ బెల్ట్ అండి. ఇది టూ ఇన్ వన్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది హారం లాగా కూడా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా పెండెంట్ ఉంటే హెవీగా దీనికి మ్యాచ్ అయ్యేటట్టు పోల్కి పెండెంట్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే పెద్దవాళ్ళు హారం లాగానే పెట్టుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, ఇది రివ్యూ అనమాట. ఈ మేడం వచ్చేసి మన దగ్గర ఈ సేమ్లో టూ హారమ్స్ తీసుకున్నారు. సో ఒక హారం బాగుంది, ఒక హారం వచ్చేసి ఫ్లెక్సిబుల్గా ఉంది, అంటే స్టిఫ్గా ఉందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోండి, ఇది ఈక్వల్గా ఇలా లేదనమాట. ఇలా ఎందుకు అవుతుంది అంటే ఇది ఇలా చాలామంది నన్ను అడిగారు. సో దానికి నేను సొల్యూషన్ వాళ్ళకి చెప్పాను, బట్ నేను కొత్త వాళ్ళకి కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇలా ఎందుకు ఉందంటే ఇది ఒకటి ఒక డిస్ప్లేకి వేసి ఉంటుంది, లేదంటే బాక్స్లో ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే ఆర్డర్ పెట్టిన తర్వాత మాత్రమే కొన్ని ఐటమ్స్ పాలిషింగ్కి వెళ్తాయి అన్నమాట, బల్క్ ఆర్డర్స్ పెట్టినప్పుడు. సో అలా పాలిషింగ్, ఇది పిక్ అనమాట. పాలిషింగ్కి వెళ్ళిన వెంటనే మీకు డిస్పాచ్ చేసామనుకోండి, అది అప్పుడు పాలిషింగ్ అనేది వెంటనే పంపించాము కాబట్టి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మనం గోల్డ్లో ఏదైనా పట్టీలు చేపించుకోనివ్వండి, పట్టీలు కానివ్వండి, న్యూ ఐటమ్స్, సో పట్టీలు కానివ్వండి, నెక్లెస్ కానివ్వండి, మనకు అలాగే ఫ్లెక్సిబుల్గా ఉంటాయి అన్నమాట. సో కొన్ని వేరే వేసుకునే కొద్దీ ఒక వేసుకునే కొద్దీ ఒక టూ టైమ్స్ అలా వేసుకున్న కొద్దీ తర్వాత నార్మల్ అయిపోతుంది. సో ఈ జ్యువెలరీ కూడా అలానే ఉంటుందండి. సో మ్యామ్ అయితే కంప్లైంట్ ఒకటి చెప్పారు, బట్ క్వాలిటీ కూడా బాగుందన్నారు బాగుందన్నారు కానీ బట్ ఇది కూడా కంప్లైంటే కదా, మనం ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అనేది. సో దాని గురించి ఇలా చాలామంది అడుగుతారు, దాని గురించి చెప్తాం అనుకున్నాను. సో ఇది వచ్చేసి గుట్టపూసల హారం అండి. ఇక్కడితో మన జ్యువెలరీ కలెక్షన్ అయితే అయిపోయింది అనమాట. ఈ I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం మంచి జ్యువెలరీ కలెక్షన్తో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీకు ఎలా అనిపించాయి కలెక్షన్ అనేది కూడా కామెంట్ చేయండి. అంతవరకు చూస్తూ ఉండండి, షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. బాయ్.